మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. మీరు నా ఛానల్ సందర్శించి కథలు, కవిత్వం, లేఖలు, మ్యూజింగ్స్, అనువాద కథలు, సామాజికమైన విషయాలు మున్నగునవి వింటున్నారు కదా. సాహితీ అభిమానులైన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి. సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు మీరు వినబోతున్న కథ ఏడాకుల రెమ్మలు, రచన మన్నెం శారద. ఈ కథ 2017 సెప్టెంబర్ నవ్య వీక్లీలో ప్రచురితమైనది. వినండి ఏడాకుల రెమ్మలు. భళ్ళున గ్లాసు బద్దలైన శబ్దానికి ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు ప్రకాశరావు. కాఫీ కప్పు విసురుగా గ్లాస్ టీపై మీద పెట్టి అంతకంటే విసురుగా వెళ్ళిపోయింది శాంత. కోపాన్ని తన నడకలో ఎంత ప్రదర్శించాలనుకున్నా అరిగిపోయిన మోకాలి ఎముకలు అందుకు సహకరించటం లేదు. నిస్సహాయంగా కప్పు అందుకుని కాఫీ తాగుతూ ఆలోచిస్తున్నాడు ప్రకాశ్రావు. ఈ మధ్య శాంతకి కోపం ఎక్కువైపోయింది. ఎందుకలా విసుక్కుంటుంది? తనేం తప్పు చేశాడని? ప్రొద్దున్నే ఏం కొంపలంటుకుపోయాయని లేచి కూర్చోవటం ఇప్పుడేమన్నా ఉద్యోగమా సద్యోగమా? అది చేసినన్నాళ్ళు నంజుకు తిన్నారు. ఇప్పుడన్నా కాసేపు పడుకుని చద్దామంటే తెల్లారక ముందే లేచి కూర్చుని కాఫీ కోసం కాటికాడ నక్కలా తనెప్పుడు లేస్తుందా అని ఎదురు చూడటం. కాస్త కాఫీ పెట్టుకుని తాగలేరు మాయదారి సంత. శాంత అష్టోత్తరం అతనికి వినిపిస్తూనే ఉంది. తనీ మధ్యనే రిటైర్ అయ్యాడు. చేసినన్నాళ్ళు చాలా బిజీ సీటు. రాష్ట్రమంతటా తమ శాఖలో వారి ప్రమోషన్స్, రిక్రూట్మెంట్స్, ట్రాన్స్ఫర్స్ అన్నీ డీల్ చేసేవాడు. దాంతో వచ్చే పోయే వారి రద్దీ చెప్పనలవి కానిది. ఒక్క రూపాయి తినని నిజాయితీ గల ఆఫీసర్ అని తనకి డిపార్ట్మెంట్లో చాలా మంచి పేరుంది. అలా ఖచ్చితంగా ఉండటం వల్ల చాలా ఇబ్బందులే పడ్డాడు. డబ్బుతో పనులు చేయించుకోవటానికి అలవాటు పడ్డ అడ్డదారి మనుషులు తను కొరుకుడు పడక తనపై రాజకీయాలు నడిపేవారు. ఏది ఏమైనా తనని తప్పించటానికి వీలు లేక తలలు పట్టుకునేవారు. నిజానికి ఇంటి సంగతులన్నీ శాంతే చూసుకునేది. శాంత నిజంగా శాంతే.
ఎంతో ప్రశాంతంగా తనకి అన్ని విధాలా సహకరించింది. పిల్లల చదువులు, సంస్కారాలు, వాళ్ళ పెళ్ళిళ్ళు అంతా ఆమె చేతుల మీదనే జరిగిపోయాయి. ఆర్థిక లావాదేవీలు చూడటం మాత్రమే తన బాధ్యత. తను నిద్రపోతుంటే పిల్లలు టీవీ పెట్టినా గట్టిగా నవ్వినా, మీ నాన్నగారు పడుకున్నారు, ఆఫీస్ పనితో అలసిపోయి ఉంటారు, అల్లరి చేయొద్దు అని మందలించటం తనకి బాగా తెలుసు. తనకిది కావాలని ఎన్నడూ అడగని శాంత, తన బాగోగులు మాత్రమే తన సుఖమని భావించే శాంత ఇప్పుడు ఎందుకలా గయ్యాళిలా ప్రవర్తిస్తుంది? 2 నెలల్లో రిటైర్ అవుతాననగానే ఆమె ముభావంగా ఉండటం మొదలెట్టింది. ఆమె ప్రవర్తన ఎందుకిలా మారిందో ఎంత ఆలోచించినా అర్థం కావటం లేదు ప్రకాశ్రావుకి. ప్రకాశ్రావు కూర్చుని టీవీలో వార్తలు చూస్తున్నాడు. సడన్గా వంటింట్లో గిన్నెలు ఎగిరెగిరి పడుతున్న శబ్దాలు. ఆమె కుంటుకుంటూ కుంటుకుంటూనే విసురుగా వచ్చి టిఫిన్ ప్లేట్ పెద్ద శబ్దం చేస్తూ టీపాయ్ మీద పెట్టి తన చిన్నప్పటి హౌరా మెయిల్ ఇంజన్ కూతల ఒక గావు కేక పెట్టింది. చూసింది ఇక చాలు కానీ వెళ్ళి కూరగాయలు పట్టుకురండి. ప్రకాశ్రావు ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసి, నేనా అన్నాడు ఆశ్చర్యంగా. మీరే, ఇంకెవడన్నాడు తేవటానికి ఇప్పుడు? ఓ, దేశసేవ చేశారుగా, ఎవడి దగ్గర పైసా ముట్టుకోకుండా ఇప్పుడు ఎవరికైనా విశ్వాసం ఉందా మీ మొహం చూడటానికి? ప్రకాశ్రావు ఆవిడ పెట్టిన టిఫిన్ని గుటుక్కుమనిపించి కిక్కురు మనకుండా సంచి తీసుకుని బయటపడ్డాడు. నేనేనా అట, ఈయన కాకపోతే ఎవరు తెస్తారో? గొడ్ల మీద కోడి పెట్టలా కొంప వదలకుండా కూర్చోవటం బాగా అలవాటైంది అని గొణుక్కుంటూ తలుపు గడియ పెట్టుకుంది శాంత బిసురుగా. కూరల వాళ్ళు కూరల మీద నీళ్లు చిలకరిస్తూ హోరాహోరీ పోటీ పడుతున్నట్లు అరుస్తూ అమ్ముతున్నారు. చూడటానికి అన్నీ నవనవలాడుతూ మమ్మల్ని కొనండి అన్నట్టు తెగ ఊరిస్తున్నాయి. ఎన్నడూ బజారుకొచ్చి కూరగాయలు కొన్న మనిషి కాదు ప్రకాశ్రావు. అందుకే అతనికి కంగారుగా ఉంది. అందరూ ఎక్కువగా స్త్రీలే ఉన్నారు. తూకం వేస్తుంటే చచ్చు పుచ్చు రకాలు ఏరేస్తున్నారు. దొంగ తూకాల్ని పట్టుకుని నిలేస్తున్నారు. నువ్వు అమ్మే మొహమేనా అంటే ఆ నువ్వు కొనే మొహమేనా అని జగడమాడుకుంటున్నారు. చాలాసేపు పద్మవ్యూహంలోకి వచ్చిన అభిమన్యుడిలా బిత్తర చూపులు చూస్తూ నిలబడ్డాడు అయోమయంగా. ఒక బండి దగ్గర అంతగా రద్దీ లేదు.
50 సంవత్సరాల స్త్రీమూర్తి టమాటాలు ఏరుతుంది. చిన్నగా అక్కడికెళ్ళి నిలబడ్డాడు. ఏం కావాలి సార్ అన్నాడు బండివాడు. టమాటాలు నసుకుతున్నట్టు అన్నాడు. 2 కేజీలు తీసుకుపోండి సార్, కిలో 30 అన్నాడు అతను తూకమేస్తూ. ఆవిడ సర్రున తలెత్తి, ఏంటి మనిషికి ఒక బేరమా? ఇలా మోసాలు చేస్తే పుట్టగతులుండవు. నాకు 20కిస్తూ పక్కనే ఇంత మోసమా అంది కోపంగా. ప్రకాశ్రావు ఆమె వైపు కృతజ్ఞతగా చూసి, నాకు కొద్దిగా బేరమాడటం తెలియదు అన్నాడు సహాయం కోరుతున్నట్లు. ఆమె ప్రకాశ్రావు వైపు చూడకుండానే ఒక చటాకు పచ్చిమిర్చి, పావు వంకాయలు, అరకిలో టమాటాలు, 2 ములక్కాడలు, 2 కట్టలు పాలు చాలండి అని అడిగింది. చాలు చాలు, ఉండేది మేమిద్దరమే అన్నాడు ప్రకాశ్రావు. కూరలతను అవన్నీ ప్రకాశ్రావు సంచిలో వేశాడు. ప్రకాశ్రావు ఆమెకు thanks చెప్తుంటే ఆమె తలెత్తి చిన్నగా నవ్వింది. అప్పుడు చూశాడతను ఆమె వైపు. ఎక్కడో చూసినట్టుంది అనుకుంటూ, పద్దులా ఉంది. అవును పద్మావతే. వెంటనే అతని మొహం విప్పారింది. పద్దు, పద్మావతి అన్నాడు సందేహంగా. ఆమె తల తిప్పి అతని వైపు చూసింది. నేను ప్రకాష్ని, మీ పక్కింట్లో ఉండే చలపతిరావు గారి అబ్బాయి ప్రకాశ్రావుని అన్నాడు. ఆ జవాబు వినగానే ఆమె మొహం విప్పారింది. నువ్వా ప్రకాష్? మీరా అంది తడబాటుగా. పర్వాలేదు, నువ్వే అను. ఎన్నాళ్ళయింది నిన్ను చూసి, బాగున్నావా అన్నాడు ప్రకాశ్రావు సంభ్రమంగా. అవును, ఆయన ఉద్యోగరీత్యా ఇన్నాళ్ళు నేను వేరే రాష్ట్రాల్లో ఉండిపోయాను. నేను పుట్టింటికి వచ్చినప్పుడు నువ్వు ఉండేవాడివి కాదు, నువ్వు వచ్చినప్పుడు నేనుండేదాన్ని కాదు. ఇన్నాళ్ళకి నిన్నిలా చూశా. మా ఇల్లు ఇక్కడే, రా కాస్త కాఫీ తాగి వెళదువు గాని అంది చొరవగా. ప్రకాశ్రావు కాదనకుండా ఆమె వెనుక నడిచాడు. ఇంటికెళ్తే మాత్రం ఏముంది, శాంత అపరకాళి అవతారమే, తిట్లు దండకమే కదా. ఇక్కడ కాసేపు ప్రశాంతంగా గడపొచ్చు అనుకుంటూ పద్మావతిని అనుసరించాడు. 3వ ఫ్లోర్లో తన అపార్ట్మెంట్. తాళం తీసి రా ప్రకాష్ అంది పద్మావతి. ఫ్యాన్ వేసి కూర్చోమని చెప్పి లోపలికి వెళ్ళింది. ఎదురుగా గంధపు దండ వేసి బొట్టు పెట్టుకున్న ఫోటో చూసి పరిస్థితి అర్థమైంది ప్రకాశ్రావుకి. కాఫీతో పాటు కొన్ని స్నాక్స్ తెచ్చి ఎదురుగా పెట్టి తను ఓ కప్పు తీసుకుంది. ఆ ఫోటో వంకే చూస్తున్న ప్రకాశ్రావుని గమనించింది పద్మ. పోయి 4 ఏళ్ళయింది. పిల్లలిద్దరూ కాలిఫోర్నియాలో ఒకరు, డెట్రాయిట్లో మరొకరు సెటిల్ అయ్యారు. 2 సార్లు వెళ్ళాము. బాగానే చూసుకుంటారు, కానీ ఒంటరితనం. వాళ్ళ ఆఫీసులకు వెళ్ళిపోతారు, మాట్లాడే దిక్కుండదు. అందుకే ఉండలేకపోయాను అందామ. నేను మొన్ననే రిటైర్ అయ్యాను. మా వాడు కూడా అమెరికాలోనే ఉన్నాడు, ఎప్పుడో కానీ రాడు అన్నాడు ప్రకాశ్రావు విచారంగా. మరికి వెళతాను, కూరగాయల కోసం ఆమె చూస్తుంటుంది అంటూ లేచాడు ప్రకాశ్రావు.
అలాగే చూశావుగా, అప్పుడప్పుడు వస్తూ ఉండు, ఇన్నాళ్లకి నిన్ను చూశాను, చాలా సంతోషంగా ఉంది అంది పద్మావతి గుమ్మం దాకా వచ్చి. ప్రకాశ్రావు తలూపి ఇంటి దారి పెట్టాడు ఆనందంగా. ఉద్యోగంలో ఉన్నంతకాలము అతనిది బిజీ సీటు. ఈ మధ్యనే రిటైర్ అయ్యాడు. దాంతో ఒక్కసారిగా ఒడ్డున పడిన చేపలా విలవిల్లాడిపోతున్నాడు. దానికి తోడు ఇంట్లో ఏదో ఒక గొడవ, ఓ ముచ్చట, ఓ మాటామంతి లేకుండా పోయింది. ఏం చేయాలో తోచని పరిస్థితుల్లో పద్దు కనిపించింది అతనికి. ఒక్కసారిగా అతని మొహం సంతోషంతో విప్పారింది. ఆలస్యంగా వచ్చిన ప్రకాశ్రావుని శాంత దుమ్మెత్తి పోసినా అతను పట్టించుకోలేదు. వంట చేసినంతసేపు తిట్టినా అతనది లతా మంగేష్కర్ పాటలా విని ఆనందించాడే గాని రవ్వంత చింతించలేదు. కంచం ఇంతెత్తును విసిరి అన్నం పెట్టినా మహాప్రసాదం అని తిని లేచాడే గాని కిక్కురుమనలేదు. ఇప్పుడు అతని ఆలోచనలన్నీ పద్మావతి చుట్టే ఇంద్రధనుసు రంగుల్లో గిరగిరా తిరుగుతున్నాయి. రంగుబరే ప్యార్కా మనసు పరవశంగా పాడుతుంది పద్మావతి. అప్పుడు తనకి 20, పద్దుకి 16. పక్కింటి కుటుంబరావు గారి కూతురు, వేరే కులం, డబ్బు కూడా తమకన్నా తక్కువే. పద్మావతి తల్లి అమ్మాజీ సాయంత్రాలు తమ అరుగు మీద కూర్చుని వదినా అంటూ ఎప్పుడూ తన తల్లితో ఏవో కబుర్లు చెబుతుండేది. చిన్నతనమంతా తను పద్దుతోనే ఆటలాడేవాడు. సైకిల్ తొక్కటం నేర్పించాడు. అప్పుడప్పుడు తిట్టేవాడు కూడా. అయినా పద్దు వాళ్ళ పెద్దవాళ్ళకి చెప్పేది కాదు. పెద్దదయ్యాక కొన్నాళ్ళు ఆటలు తగ్గించింది, తనతో మాటలు కూడా. కానీ ప్రహరీ గోడ సందులోకి వెళ్ళినప్పుడు గుమ్మం దగ్గర పని ఉన్నట్లుగా తచ్చాడేది, చిలిపిగా నవ్వేది. ఏదో సినిమా చూసి ఒకరోజు తెగించి ఒక ఉత్తరం రాసి రాత్రి ఎవరూ చూడకుండా గోడపై నుండి పద్దుకు కనపడేటట్లు విసిరేశాడు. అది తీసుకుని లోపలికి పరిగెత్తుకు వెళ్ళింది పద్దు. వెనక్కి తిరిగేసరికి తన తల్లి శ్యామల నిలబడి ఉంది. హడలిపోయాడు తను. శ్యామల ఏమీ అనకుండా వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. అరగంట పోయాక తను చదువుకుంటుంటే పాలు కలిపి తీసుకొచ్చి ఇస్తూ, బాగా చదువుకోవాల్సిన వయసుది, ఇవన్నీ వద్దు, గొడవలైపోతాయి, నీకేం బాగానే ఉంటావు, చిన్న ఊరు, పిల్లకి పెళ్లి కాదు, గోరంతలు కొండంతలు చేసి అల్లరి చేసేవారున్నారు అంది నెమ్మదిగా. నేను పద్దుని పెళ్లి చేసుకుంటానమ్మా అన్నాడు తను. బదులుగా ఆమె చిన్నగా నవ్వి, చదువులైపోయి చూద్దాం, అప్పుడు నీ ప్రపంచం చాలా విశాలమవుతుంది, అప్పుడు ఈ ప్రేమలు ఎంతవరకు నిలబడతాయో చూద్దాం, లవ్ లెటర్స్ మాత్రం రాయకు అంటూ వెళ్ళిపోయింది. ఆ మరుసటి సంవత్సరమే తను ఉద్యోగం వచ్చి ఊరొదిలేసి వెళ్ళిపోయాడు.
ఆ హడావుడిలో కుదరక పద్దుకి చెప్పనే లేదు. చిన్న జ్ఞాపకం అంతే. వంటగదిలోకి వెళ్ళిన శాంత చిన్న గావు కేక పెట్టింది, ఉల్లిపాయలేవి అంటూ. నువ్వు చెప్పలేదుగా. పుల్లయ్య యావారం వెళ్ళినట్టే ఉంది. సర్లేండి, నిన్న తెచ్చిన వంకాయలున్నాయి, ఏదో ఒకటి చేసి తగలెడతాలేండి. శాంత జవాబు విని నీరుగారిపోయాడు ప్రకాశ్రావు. ఎంతసేపు తెస్తాలే అంటూ మరో మాట వినిపించుకోకుండా అప్పటికే రెడీగా ఉన్న ప్రకాశ్రావు సంచి తీసుకుని బయటపడ్డాడు ఆనందంగా. ఉల్లిపాయలు అదరాబదరా కొనుక్కుని దగ్గరే కదా అని పద్మావతి అపార్ట్మెంట్కి నడిచాడు. కాలింగ్ బెల్ నొక్కగానే పద్మావతి తలుపు తెరిచింది. ఆమె మొహంలో కూడా సంతోషం. ప్రకాశ్రావు నవ్వుతూ లోనికెళ్ళి కూర్చున్నాడు. ఉల్లిపాయలు కావాలంటేను ఎలాగూ ఇక్కడే కదా అని సంజాయిషి ఇచ్చినట్లు చెప్పాడు ప్రకాశ్రావు. దానికి అంతగా సంజాయిషి దేనికి? నాకు బోర్గానే ఉంది. నేను నువ్వు వస్తావేమోనని చూస్తున్నాను. ఈ అపార్ట్మెంట్లో వాళ్ళందరికీ ఎప్పుడు చీరలు నగలు కబుర్లే, మాట్లాడుకోవటానికి ఏమీ ఉండదు అంది పద్మావతి విసుగ్గా. ప్రకాశ్రావు ఆమె పెట్టిన సున్నుండలు తింటూ, చిన్నప్పుడు వీటిని చాటుగా తెచ్చి నాకు ఇచ్చేదానివి గుర్తుందా అని అడిగాడు. అంది పద్మావతి నవ్వుతూ. అవును, నేను సంగతి అడిగితే నువ్వేమనుకోవు కదా అని అడిగాడు చిన్నగా నవ్వుతూ. అంది పద్మావతి కాస్త సంశయంగానే. నువ్వు నన్ను అసలు మనస్ఫూర్తిగానే ప్రేమించావా? ఆ సంగతులు ఇప్పుడెందుకు, అది ఏనాడో ముగిసిన కథ అందామె ఆ విషయాలు మాట్లాడటానికి ఇష్టం లేనట్లు. మరి నా కోసం చూడకుండా మీ వాళ్ళు కుదిర్చిన పెళ్ళి ఎందుకు చేసుకున్నావు? మేం చేసుకోం అని మీ అమ్మ చెప్పింది. అమ్మా అదిరిపడి అడిగాడు. అవును, ఆంటీయే చెప్పింది. ఈ పెళ్లి జరిగేది కాదని, జరిగితే ఇన్నాళ్లుగా ఉన్న స్నేహాలు తెగిపోతాయని, ఇరుగు పొరుగవటం వలన నిత్యం ఏదో ఒక వంకతో తగువులు చెలరేగుతాయని, పైగా మీ నాన్న గురించి తెలుసు కదా, అయినా నువ్వేం నా కోసం ఓ ఇదైపోలేదు కదా టింగురంగా అంటూ బోల్డంత కట్నంతో పెళ్లి చేసుకున్నావని తెలిసింది. పద్మావతి కొంత నిష్ఠూరంగా అంది. అప్పుడే ఏదో జరిగినట్లు ప్రకాశ్రావు మొహం మ్లానమైంది. పశ్చాత్తాపంగా తప్పు చేశాను. అతని మాటకి ఆశ్చర్యంగా చూసింది పద్మావతి. నా భార్య పరమ గయ్యాళి, అపర కాళికాదేవి, భరించలేకపోతున్నాను. పద్మావతి అతని వంక అదోలా చూస్తూ మిన్నకుండిపోయింది. సరే, ఈ పాటికి ఉల్లిపాయలు తీసుకెళ్ళినందుకు ఇంకో ప్రపంచ యుద్ధమే జరుగుతుంది ఇంట్లో, వస్తాను అంటూ లేచాడు.
ఆ రోజు శాంత నిజంగానే యుద్ధం చేసింది. ఎప్పుడు ఆ ముదనష్టపు టీవీలో పనికి మాలిన రాజకీయ వార్తలు చూడటానికే టైం చాలదు, బుర్ర ఇంకా ఏం పని చేస్తుంది అంటూ అపర కాళీలా తిట్టిపోసింది. ప్రకాశ్రావు సర్రున కోపంతో ఊగిపోతూ ఉడిగిపోతూ వెళ్ళి పద్మావతి ఇంటి తలుపు తట్టాడు. పద్మావతి తలుపు తెరిచింది, కానీ మొహంలో మునుపటి ఆహ్వానం లేదు. ఉదాసీనంగా రా అంది. ఒక చేతిలో కత్తెర, మరొక చేతిలో కత్తిరించిన బలంగా ఎర్రగా ఉన్న గులాబీ కొమ్మలు చూసి, ఏంటవి, ఎందుకలా కత్తిరించేశావు, బాగున్నాయి కదా అన్నాడు. పద్మావతి కొమ్మల వైపు చూసింది. నీలానే అనుకుని నేను సంబరపడ్డాను. ఇవి కాండానికి కాకుండా భూమిలోంచి పుట్టుకొస్తాయి. ఎర్రగా ఆరోగ్యంగా ఉన్న వీటికి అందమైన గులాబీలు పూస్తాయని చాలా సంతోషపడ్డాను. కానీ ఒకరోజు మాలి వచ్చి చెప్పాడు, ఇవి ఏడాకుల రెమ్మలని, ఇవి వస్తే అసలు చెట్టే చచ్చిపోతుందని. చూసావా, వీటి రెమ్మలకి ఏడాకులుంటాయి, అసలైన చెట్టుకు అయితే ఐదే ఉంటాయి అని చూపించింది పద్మావతి. ప్రకాశ్రావు అయోమయంగా చూశాడు. బాగున్నాయని, బలంగా ఉన్నాయని చెట్టునే చంపేసే వాటిని పెంచకూడదు. వాటిని నిర్దాక్షిణ్యంగా తుంచేయాలి, లేకపోతే మొదటికే మోసం. ఆమె మాటలు కొత్తగా ఉన్నాయి, ఏదో అర్థవంతంగా కూడా ఉన్నాయి. పద్మావతి స్వీట్ తెచ్చి ప్రకాశ్రావుకి పెట్టి, ఈరోజు మా వారి పుట్టినరోజు, ఉన్నన్ని రోజులు నన్ను ప్రాణంగా చూసుకున్నారు. ఇప్పుడు కూడా నేను ఆయన పెన్షన్ తింటూ ఆయన జ్ఞాపకాలతో బ్రతుకుతున్నాను అంది పద్మావతి ఒక రకమైన ఉద్వేగానికి గురవుతూ. ప్రకాశ్రావు తల తిరిగినట్టయింది. అన్యాపదేశంగా ఆమె ఏదో తెలియజేసినట్లయి వస్తాను అంటూ ఇంటి దారి పట్టాడు. ప్రొద్దున్నే గాబరాకి బీపీ టాబ్లెట్ వేసుకోవటం మరిచిపోయాడు. ఎండ బాగా ఉంది. రోడ్డుకి అడ్డదిడ్డంగా తూలుతూ నడుస్తున్నాడు. స్పృహ వచ్చేసరికి ఇంట్లో మంచం మీద ఉన్నాడు ప్రకాశ్రావు. దేవుడమ్మా అతను, ఎప్పుడూ పల్లెత్తు మాట అనెరగడు. నేనే ఈ మధ్య దెయ్యం పట్టినట్లు తిట్టిపోస్తున్నాను. రోజస్తమానం ఇంట్లో ఉంటే ఇరుగు పొరుగుతో కబుర్లు లేవు. ఆయన ఉన్నారంటూ ఇంటికి ఎవరూ రావటం లేదని. ఏంటో ఇవన్నీ శాశ్వతమా? పిల్లలు వాళ్ళ దారి వాళ్ళు చూసుకుని వెళ్ళిపోయారు. మంచైనా చెడైనా ఆయనే కదా నాకు. ఆయన చేతుల మీదే ఈ జీవితం తెల్లారిపోవాలి. ఇంకా ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా అనకుండా ప్రాణంలా చూసుకుంటాను. శాంత వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ ఎవరికో చెప్తుంది.
ఎప్పుడైనా తన దగ్గర పనిచేసిన వాళ్ళు కనపడితే, నమస్కారం సార్, మీరింకా స్మార్ట్గానే ఉన్నారు సార్, మీరు పోస్టింగ్ ఇచ్చిన పాలనురుగు రంగారావు మీకన్నా చిన్నాడే కదా సార్, పాపం మొన్ననే చనిపోయాడు అని, ఇంకా నువ్వు బతికే ఉన్నావా అన్నట్టు మాట్లాడతారు. అది గుర్తొచ్చి ప్రకాశ్రావు చిన్నగా నవ్వుకున్నాడు. అవును, ఏడాకుల రెమ్మలు ఆకర్షణీయంగా ఉంటాయి, కానీ అందమైన గులాబీలు ఇవ్వలేవు. పద్మ చాలా తెలివిగా తనని హెచ్చరించింది అనుకున్నాడు. చిన్నగా శాంతని దగ్గరగా పిలిచి, పిచ్చిదానా, ఏడవకు, 50 ఏళ్ల కాపురం మనది, నువ్వెంత నాకు సహకరించావో నాకు తెలియదా? ఇంకా నిన్ను బాధించను, మనం ఎటైనా వెళదాం అన్నాడు ప్రేమగా. తిరిగి తిరిగి పద్మావతి ఇంటికి వెళ్ళే అవసరం అతనికి రాలేదు. ఏడాకుల రెమ్మలు కథ విన్నారు కదా. రచన మన్నెం శారద. ఈ కథ వినిపించటానికి అనుమతినిచ్చిన మన్నెం శారద గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. విభిన్న కథల సమాహారం వనజా తాతినేని. విభిన్నమైన కథలు వినిపించటానికే మీ ముందుకు వస్తూ ఉంటాను. మళ్ళీ వేరొక మంచి కథతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే, వనజా తాతినేని.